AP deputy CM power star Pawan Kalyan ఇంటికి చేరుకొని రచ్చరచ్చ చేశారట మెగాస్టార్ చిరంజీవి, అక్కినేని హీరో నాగార్జున. ప్రస్తుతం ఇప్పుడందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే అసలు విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుతో సినీ ఇండస్ట్రీ పెద్దల సమావేశం తేదీల్లో మార్పులు కూడా చేసిన సంగతి తెలిసిందే. అయితే 22వ తేదీకి బదులు ఈరోజు సీఎంతో భేటీ కావాలని నిర్ణయించుకున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఆదివారం నాడు సాయంత్రం 4 గంటలకు అమరావతిలోని సీఎం చంద్రబాబు తెలుగు సినిమా పరిశ్రమ ప్రముఖులతో భేటీ కానున్నారు. కాగా ఈ యొక్క సమావేశానికి పవన్ కళ్యాణ్ నేతృత్వం వహించనున్నారు. అయితే సినిమా షూటింగ్ కోసం విదేశాలకు కొందరు ప్రముఖులు వెళ్ళినట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో సీఎంతో సినీ పెద్దల సమావేశం ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ భేటీలో సినిమా వాళ్ళు తమకు ఎదురవుతున్న సమస్యలు, ఏపీలో షూటింగ్లకు పర్మిషన్స్, లొకేషన్లను, అలాగే పన్నుల విధానం, సినీ పరిశ్రమ అభివృద్ధి తదితర అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం చంద్రబాబుతో సినీ పెద్దలు సమావేశం కాకపోవడం పెద్ద చర్చకు దారితీసిందన్న సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే మొదటిసారి సినిమా వాళ్ళు సీఎం చంద్రబాబుతో భేటీ కానున్నారు. ఇప్పటివరకు సినిమా వాళ్ళు సీఎంను కలవకపోవడంపై ఇటీవలే పవన్ కళ్యాణ్ కూడా తీవ్రంగా మండిపడిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఏపీలో థియేటర్ల పరిస్థితి, సదుపాయాలు సంబంధించి డీటెయిల్ రిపోర్ట్ కూడా ఇవ్వాలని ఇటీవల సినిమా ఫోటోగ్రఫీ శాఖ ఆదేశాలు జారీ చేసిన సంగతి కూడా తెలిసిందే. అయితే కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఈ యొక్క మీటింగ్ వాయిదా పడిన సంగతి ప్రస్తుతం నెట్టింట్లో వార్తలైతే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అసలు కారణం అన్నది ఏందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క సినీ పెద్దల మీటింగ్ మాత్రం వాయిదా పడిందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలైతే ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఇందులో భాగంగానే తాజాగా మెగాస్టార్ చిరంజీవి అలాగే అక్కినేని హీరో నాగార్జున స్వయంగా AP deputy CM power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి కలిసి తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క అత్యవసర మీటింగ్కు గల కారణాలు ఏంటి అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.